Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. రైతులకు ఒకేసారి డబుల్ ధమాకా, అంటే ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి పైసలు ఇచ్చేందుకు, అంటే పైసలను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇందులో భాగంగానే మొట్టమొదటగా రైతులందరికీ కూడా annadatha sukibhava పథకానికి సంబంధించి మూడో విడత ఆరు వేల రూపాయలను, అలాగే మొన్న మోంతా తుఫాన్ వచ్చి పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి అంటే హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు పంటను బట్టి, వాణిజ్య పంటలకైతే ఒక డబ్బులు వస్తాయి, వరి పంటకైతే హెక్టారుకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే ఇచ్చింది. మరి ఒకేసారి ఈ రెండు పథకాలను కూడా విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెండు పథకాల ద్వారా కూడా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ రెండు పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఏ రైతుకు డబ్బులు వస్తాయి, ఏ రైతుకు డబ్బులు రావు, రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలని కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్, ఎందుకంటే రైతులకు వచ్చేటువంటివి తక్కువ పథకాలు. మరి ఈ పథకాల్లో కూడా చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల చాలామంది రైతులైతే ఈ డబ్బులను తీసుకోలేకపోతున్నారు. మరి అటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, కొత్తగా అప్లై చేసుకోవాల్సి అనుకుంటున్న రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేటు. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేసి వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయండి వీడియో లింక్ని. అలాగే మరిన్ని అప్డేట్స్, మరిన్ని పథకాలకు సంబంధించిన వీడియోలను మీరు నేరుగా మీ ఫోన్లో చూడాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇక రైతులంతా కూడా ఇబ్బంది పడడానికి
మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. ఇక ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీని ఆ విధంగా చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుని ఈ పథకం ద్వారా లబ్ధి పొందండి.
అనుకుంటే pm kisan యాప్ ద్వారా మీరు ఈకేవైసీని ముఖాన్ని ఫోటో తీసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. అది కూడా వీలు కాకపోతే నేరుగా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా కూడా ఈకేవైసీ మీరు పూర్తి చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ పూర్తి చేస్తే కనుక మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా
డబ్బులు అయితే ప్రభుత్వం వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. ఒకవేళ ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోండి. అలా వీలు కాలేదనుకుంటే కొత్తగా మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కనుక చాలా బాగుంటుంది, మీకు డబ్బులు అనేది వెంటనే కూడా జమ అవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. annadatha sukibhava pm kisan డబ్బులు పడినటువంటి వారు ఇలా చేసుకోండి. దాంతోపాటుగా మనకు రైతులందరికీ కూడా మనకు మళ్ళీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన మూడో విడత, చివరి విడత అన్నమాట, ఇది ఫైనల్ విడత. మరి ఈ డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నాయి. మరి ఫైనల్ విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయలు అయితే, అంటే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, ఆరు వేలు అయితే జమ చేస్తుంది. రెడీగా ఉండి పైసలు అయితే తీసుకోండి. డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి డబ్బులు ఏ కారణం చేత మీకు జమ కాలేదని తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీ అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడమే కాకుండా మనకు ఈ యొక్క రైతులందరికీ కూడా ఎకరానికి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు పదివేల రూపాయలు వస్తాయి ఎకరానికి. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. మరి దీంతోపాటు మరికొన్ని పథకాలు కూడా రాబోతున్నాయి. అనేక పథకాల ద్వారా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని అయితే మనకు ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా మనం ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఏంటంటే ఈకేవైసీ ఎన్పిసిఐ దగ్గర ఆగిపోతున్నారు. ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే పడట్లేదన్నమాట. కాబట్టి మీకు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ముఖ్యంగా మీరు మీ యొక్క ఫోన్లోనే మీరు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు, లేదా మీ సేవకు వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. మీ ఫోన్లో చెక్ చేసుకోవడానికి మీరు pm Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీతో పాటు అంటే ఇట్లా చేసుకోవచ్చు అనమాట ఆన్లైన్లో. ఒకవేళ ఇలా చేసుకోవాలన్నటువంటి వారంతా కూడా మీ సేవకు వెళ్ళి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన అంటే అక్కడ వాళ్ళు ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ తీసుకుని మీ దగ్గర వేలు ముద్ర వేయించుకుని ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రెండు విధాలుగా మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క annadatha sukibhava ఏ విధంగా వస్తుందో అదేవిధంగా ఇక్కడ పంట నష్టపరిహారం కూడా రావడం జరుగుతుందన్నమాట. మరి ఆ విధంగా మీరు ఒకసారి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. మరి ఇంకా ఎన్పిసిఐ లింకు, ఈ ఎన్పిసిఐ లింక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ లింక్ అనేది మనం ఎవరైతే రైతులు ఉంటామో ఆ రైతులంతా కూడా మనం ఈ యొక్క ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కానీ మన అకౌంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా మనం ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. మరి మీ యొక్క ఏ అకౌంట్ అయితే ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళండి. ఆ బ్యాంకులోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఒకవేళ అలా ఏదైనా మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది, మనకి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావని చెప్పి మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు వేరే ఒక బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోవడానికి అందులో బెస్ట్ అకౌంట్ ఏదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనమాట. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఒక pm kisan సమానిధి పథకమే కాదు, అన్నదాత సుఖీభవనే కాదు, ఈ పంట నష్టపరిహారమే కాదు, సబ్సిడీ విత్తనాలు కానీ సబ్సిడీ ఎరువులు కానీ ఇట్లా ఏ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు రావాలన్నా అకౌంట్ అనేది మనకు కీలకం. కాబట్టి ఈ అకౌంట్ అనేది మీరు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఒక పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోండి. మనకి ఈ డిసెంబర్ నెలలో మీకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల లిస్టులు అందుబాటులో ఉన్నాయి. ఈ రైతు సేవా కేంద్రాల్లో ఎవరి జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఇక్కడ ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే మీకు వస్తాయన్నమాట డబ్బులు అనేది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా జాబితాలో రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులను కలిసి అక్కడ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. దాని ప్రకారం చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.